కుప్పం నియోజకవర్గం ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ ఎం రేఖ. మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. సూపర్ 6లో చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నానని అన్నారు. ప్రజలు ప్రశాంత జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ ఎం రేఖ ప్రసంగించారు.
నాకు కుప్పం ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ పదవి రావడానికి ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నం గారికి, డాక్టర్ సురేష్ గారికి, రాజ్ కుమార్ గారికి, వన్నికుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్ వేణుగోపాల్ గారికి, రెస్కో చైర్మన్ ప్రతాప్ అన్న గారికి, రెస్కో డైరెక్టర్లు ఆరుముగం గారికి, శివ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. 4000 పెన్షన్ 1వ తారీఖు ఇస్తున్నారు. దీపం పథకం కింద 2 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. దీపం పథకం కింద 2 సిలిండర్లు మహిళలకు ఇచ్చినారు. పేదలకి పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించినారు. 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. నిరుపేదల ఆకలి తీరుతుంది. మంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అమలు చేశారు. అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలో నగదు జమ చేశారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారు. కుప్పం నియోజకవర్గం చిరకాల కోరిక హంద్రీనీవా ద్వారా నీళ్లు త్వరలో వస్తాయి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై భువనేశ్వరమ్మ గారు.